ఒకటవది, జలియన్ వాలా బాగ్ ఊచకోతకు కారణమైనటువంటి బ్రిటిష్ జనరల్ ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి జనరల్ డయ్యర్ అండి. ఏప్రిల్ 13, 1919లో జరుగుతుంది జలియన్ వాలా బాగ్ ఊచకోత. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పూర్తి డేటు మరియు సంవత్సరం కూడా గుర్తుంచుకోవాలి. ట్రిక్ వచ్చేసరికి జలియన్ వాలా బాగ్లో చాలామంది జనాలు డై అయ్యారు. డై అంటే చనిపోవడం తెలుసు కదండి. జలియన్ వాలా బాగ్లో చాలామంది జనాలు డై అయ్యారు. ఇక్కడ జనాలు డై అయ్యారు. జనాలు డై అయ్యారంటే ఏంటండి? జనరల్ డయ్యర్. జనాలు అంటే జనరల్, డై అయ్యారు అంటే డయ్యర్, జనరల్ డయ్యర్. రెండవది, 1922లో సహాయ నిరాకరణ ఉద్యమం నిలిపివేయబడింది. దానికి గల కారణాలు అడుగుతున్నారండి. ఆన్సర్ వచ్చేసరికి చౌరీ చౌరాలో హింసాత్మక ఘర్షణలు జరిగాయండి. అందుకే 1922లో సహాయ నిరాకరణ ఉద్యమం నిలిపివేయబడింది. ట్రిక్ వచ్చేసరికి చౌరీ అంటే దొంగతనం అండి, అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ట్రిక్ వచ్చేసరికి దొంగతనం చేసిన వారికి నేను సహాయం చేయనండి. దొంగతనం చేసిన వారికి నేను సహాయం చేయను. దొంగతనం అంటే ఏంటంటే చౌరీ. చేసిన వారికి ఏం చేస్తామండి మనం? సహాయం చేయం కదా. సహాయం చేయను. సహాయ నిరాకరణ ఉద్యమం. మరొక విషయం, 1922 అనేది గుర్తుంచుకోవాలండి. కావున చౌరీ అనేది రెండు అక్షరాలండి, చౌరా అనేది రెండు అక్షరాలు. కాబట్టి 1922, 2 2 అని గుర్తుంచుకోండి. ప్రీవియస్ వీడియోలో కూడా నేను చేశానండి, ఇయర్స్ పైన ట్రిక్స్ చేశాను, కావాల్సిన వాళ్ళు చూడండి. మూడవది దండి మార్చ్ అండి. ఉప్పు సత్యాగ్రహం అని కూడా అంటారు. ఉప్పు సత్యాగ్రహం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ వచ్చేసరికి 1930వ సంవత్సరం. మహాత్మా గాంధీ నాయకత్వం వహించారండి. దండి మార్చిలో ఉన్నట్లు 1930 మార్చిలో జరిగిందండి ఉప్పు సత్యాగ్రహం. మన ట్రిక్ వచ్చేసరికి ఉప్పు రేట్లు దండిగా పెరిగాయండి. కిలో 30 రూపాయలు ఉంది. ఉప్పు రేట్లు దండిగా పెరిగాయండి. కిలో 30 రూపాయలు ఉండే, ఒకప్పుడు 10 రూపాయలు ఉండే. ఆశీర్వాదు, టాటా కూడా నియర్లీ 30 రూపాయలు ఉంటుందండి ఉప్పు ప్యాకెట్. ఉప్పు అంటే ఉప్పు సత్యాగ్రహం, దండిగా పెరిగాయంటే దండి మార్చ్. ఎంత పెరిగాయండి? 30 రూపాయలు. 30 రూపాయలు అంటే ఏంటండి? 1930, 1930. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోవాలండి, ఉప్పు రేట్లు చాలా దండిగా పెరిగినట్లు, 30 రూపాయలు అయినట్లు. నాలుగవది, భారత జాతీయ కాంగ్రెస్కు మొదటి మహిళా అధ్యక్షుడు ఎవరు? భారత జాతీయ కాంగ్రెస్కు మొదటి మహిళా అధ్యక్షురాలు ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి అనిబిసెంట్ అండి. అందరికీ తెలుసని అనుకుంటున్నాను. ట్రిక్ వచ్చేసరికి ఐఎన్సి ప్రెసిడెంట్తో మహిళలు అన్ని రంగాల్లో ఉన్నారని అర్థమవుతుందండి. ఐఎన్సి ప్రెసిడెంట్తో మహిళలు అంటే మొదటి మహిళా అధ్యక్షురాలండి ఐఎన్సికి. అన్ని రంగాలు అంటే అనిబిసెంట్, అన్ని రంగాలు అనిబిసెంట్. 1925 కాకోరి కుట్రలో విప్లవ నాయకుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి రామ్ ప్రసాద్ బిస్మిల్. ట్రిక్ వచ్చేసరికి 2025లో కక్కుర్తి పడొద్దండి. ఇక్కడ కక్కుర్తి అంటే కాకోరి కుట్ర కేసు. కక్కుర్తి, కాకోరి రెండు కూడా సిమిలర్ ఉన్నాయి చూడండి. ఇక్కడ 2025లో అంటే మొదటి 20 అంటే 20ని ఏమంటారండి హిందీలో? బీస్. బీస్ అంటాం కదండి. బీస్ అంటే ఏంటండి? బిస్మిల్. రామ్ ప్రసాద్ బిస్మిల్. 25 అంటే ఏంటండి? 1925. 25 అంటే ఏంటంటే అర్థం 1925. 20 అంటే బీస్, 25 అంటే 1925. మరో ట్రిక్ కూడా ఉందండి. 25 సంవత్సరాల వయసులో కూడా ప్రసాదం కోసం కక్కుర్తి పడ్డానండి. 25 సంవత్సరాల వయసులో కూడా ప్రసాదం కోసం కక్కుర్తి పడ్డాను. 25 సంవత్సరాల వయసు అంటే 1925వ సంవత్సరం అండి. వయసులో కూడా ఏంటండి? ప్రసాదం కోసం కక్కుర్తి పడ్డాను. ప్రసాదం అంటే రామ్ ప్రసాద్ బిస్మిల్ అండి. కక్కుర్తి పడ్డానంటే ఏంటండి? కాకోరి కుట్ర కేసు. అన్నీ కూడా వచ్చాయి చూడండి. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ప్రసాదానికి మళ్ళీ మళ్ళీ వెళ్ళి కక్కుర్తి పడితే ఎలా ఉంటుందో 25 సంవత్సరాల్లో కూడా. తర్వాత భారతదేశ స్వాతంత్ర పోరాటాన్ని వర్ణించడానికి స్వరాజ్యం అనే పదాన్ని ఎవరు సృష్టించారు? ఆన్సర్ వచ్చేసరికి దాదాభాయ్ నౌరోజీ. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటానండి. స్వరాజ్యం దాదాభాయ్ నౌరోజీ గారు మొదటగా వాడారు పదాన్ని. ట్రిక్ వచ్చేసరికి నా స్వరాజ్యంలో అంటే నా గల్లీలో నేను పెద్ద దాదా అండి, నన్ను అందరూ నమస్తే భాయ్ అంటారు. ఇక్కడ నా స్వరాజ్యం అంటే స్వరాజ్యం అనేటువంటి వర్డ్ అండి. నేను పెద్ద దాదా, దాదా అంటే ఏంటి? దాదాభాయ్. అందరూ నన్ను నమస్తే భాయ్ అని పిలుస్తారండి. భాయ్ అన్నా కూడా దాదాభాయ్ నౌరోజీ. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, మీ స్వరాజ్యంలో అంటే మీ గల్లీలో లేదా మీ ఊర్లో మీరు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అందరూ నమస్తే భాయ్ అంటే ఎలా ఉంటుంది? ఓన్లీ ట్రిక్ పర్పస్ మాత్రమేనండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఖిలాఫత్ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ వచ్చేసరికి మౌలానా మహమ్మద్ అలీ మరియు మౌలానా షౌకత్ అలీ అండి. వీళ్ళిద్దరు అన్నదమ్ములండి. వీళ్ళిద్దరిని అలీ బ్రదర్స్ అంటారు. మన ట్రిక్ వచ్చేసరికి అలీ జోక్ వేస్తే కిలకిల నవ్వుతామండి. అలీ ఉన్నాడు కదండి కమెడియన్, అలీ జోక్ వేస్తే కిలకిల నవ్వుతామండి. ఇక్కడ అలీ అంటే అలీ బ్రదర్స్ అండి. మౌలానా మహమ్మద్ అలీ మరియు మౌలానా షౌకత్ అలీ అని అర్థం. జోకు వేస్తే కిలకిల నవ్వుతాం. కిలకిల నవ్వుతామంటే ఖిలాఫత్ ఉద్యమం అండి. కిలకిల అంటే ఖిలాఫత్ ఉద్యమం. రెండు కూడా సిమిలర్గానే ఉన్నాయి చూడండి, కిలకిల ఖిలాఫత్. తరువాత జనరల్ డయ్యర్ను ఎవరు కాల్చి చంపారు? ఆన్సర్ వచ్చేసరికి ఉధమ్ సింగ్. ఉధమ్ సింగ్ మీద సినిమా కూడా వచ్చిందండి బాలీవుడ్లో, చాలా బాగుంటుంది సినిమా కూడా, అందరికీ తెలుసని అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసరికి మొదటి అఖిల భారత కిసాన్ సభ ఎక్కడ ఏర్పడింది? మొదటి అఖిల భారత కిసాన్ సభ ఎక్కడ ఏర్పడిందండి? ఆన్సర్ వచ్చేసరికి లక్నో. కిసాన్ అంటే రైతండి, తెలుసు కదండి అందరికీ. ట్రిక్ వచ్చేసరికి భారత్లో కిసాన్ లక్కు బాగుంటేనే నష్టపోరు. భారత్లో కిసాన్లకు లక్కు బాగుంటేనే కలిసి నష్టపోరండి. తెలుసు కదండి, భారతదేశంలో మెజారిటీగా వర్షాధార పంటలు ఉంటాయి. వర్షాలు పడకపోతే, నీరు అందకపోతే ఏమవుతుందో తెలుసు కదండి.
మన ట్రిక్లో భారత్లో కిసాన్ అంటే భారత కిసాన్ సభ అండి. భారత్లో కిసాన్ అంటే భారత కిసాన్ సభ. లక్కు బాగుంటేనే నష్టపోరు, లక్కు బాగుంటేనే నష్టపోరు. ఇక్కడ లక్ అంటే లక్నో అండి. భారత్లో కిసాన్కు లక్కు ఉంటేనే నష్టపోరు. భారత్లో కిసాన్ అంటే
భారత్ కిసాన్ సభ. లక్ బాగుంటేనే నష్టపోరంటే లక్నో. స్వాతంత్ర ఉద్యమంలో ఎవరు విప్లవకారుడు, తరువాత యోగిగా మరియు తత్వవేత్తగా మారారు? ఆన్సర్ వచ్చేసరికి అరవింద ఘోష్.
ట్రిక్ వచ్చేసరికి అరభాగం విప్లవకారుడు, అరభాగం యోగి, అరభాగం తత్వవేత్త. క్వశ్చన్లోనే ఉందండి, స్వాతంత్ర ఉద్యమంలో ఎవరు విప్లవకారుడు మరియు యోగి మరియు తత్వవేత్త అని చెప్పేసి ఒకే వ్యక్తిలో మూడు రకాలుగా చూశారండి. అందుకే మన ట్రిక్ కూడా అరభాగం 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 అని పెట్టానండి. అదే వ్యక్తిలో విప్లవకారుడు ఉన్నాడు, యోగి ఉన్నాడు, అదేవిధంగా తత్వవేత్త ఉన్నాడు అని చెప్పేసి. ఇక్కడ అరభాగము అంటే అరవింద ఘోష్ అండి. అరభాగము అంటే అరవింద ఘోష్. నెక్స్ట్ వచ్చేసరికి జూలై 1వ తారీఖు 1905న లండన్లో ఇండియా హౌస్ను ఎవరు స్థాపించారు? జూలై 1, 1905లో లండన్లో ఇండియా హౌస్ను ఎవరు స్థాపించారు? ఆన్సర్ వచ్చేసరికి శ్యామ్ కృష్ణవర్మ, శ్యామ్జీ కృష్ణవర్మ సారీ. ట్రెక్ వచ్చేసరికి ఇండియన్ హౌస్లోనే కాదు, లండన్లో కూడా ఇండియన్ హౌస్లు ఉంటాయి కదండి, అందులో కృష్ణుడిని ఆరాధిస్తారు. క్వశ్చన్లో ఇండియన్ హౌస్ అని చెప్పేసి ఇట్లా మీకు ఉన్నట్లయితే కింద కృష్ణుడు ఇట్లా ఉంటే పెట్టేసేయండి. ప్రతి ఇండియన్ హౌస్లో కూడా మామూలుగా కృష్ణుడిని ఆరాధిస్తారని చెప్పేసి మీకు మనకు ట్రిక్ ద్వారా గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక ఇండియన్ హౌస్లోనే కాదు అంటే ఇండియన్ హౌస్ అండి, లండన్లో కూడా, లండన్లోని ఇండియన్ హౌస్లో కూడా, లండన్లోని ఇండియన్ హౌస్లో కూడా, లండన్లో కూడా హిందువులు ఉంటారు కదండి, వాళ్ళ ఇళ్ళల్లో కూడా కృష్ణుడిని ఆరాధిస్తారు. ఇక్కడ కృష్ణుడిని అంటే శ్యామ్జీ కృష్ణవర్మ. యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే శ్యామ్ అన్న కూడా కృష్ణుడే అనే అర్థం అండి, రాధేశ్యామ్ అంటాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఢిల్లీ బ్రిటిష్ ఇండియాకు రాజధానిగా మారినప్పుడు వైస్రాయ్ ఎవరు? ఢిల్లీ బ్రిటిష్ ఇండియాకు రాజధానిగా మారినప్పుడు వైస్రాయ్ ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి లార్డ్ హార్డింగ్ అండి, లార్డ్ హార్డింగ్. ఇంతకుముందు రాజధాని కలకత్తా ఉంటుండే, తర్వాత ఢిల్లీకి మార్చడం జరిగిందండి. ట్రిక్ వచ్చేసరికి రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చడం చాలా హార్డ్ మ్యాటర్ అండి, నిజమే కదా అండి. రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చడం చాలా హార్డ్ మ్యాటర్. రాజధానిని మార్చేటప్పుడు చాలా కష్టాలు ఉంటాయండి, చాలా రకమైనటువంటి పరిపాలనా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా టైం పడుతుంది సర్దుబాటు కావడానికి. హార్డ్ మ్యాటర్ అంటే లార్డ్ హార్డింగ్ అండి, హార్డ్ హార్డింగ్. చాలా సింపుల్ అండి. తర్వాత భారతదేశపు మహావృద్ధుడు అని ఎవరిని పిలుస్తారు? The grand old man of India అందరికీ కూడా తెలుసు అనుకుంటున్నానండి, కానీ ట్రిక్ పర్పస్ మనం చేసుకుంటే దాదా అంటేనే తాతయ్య అండి, దాదా అంటేనే తాతయ్య. ఇక మహావృద్ధుడు అంటే తాతయ్యనే కదా, సింపుల్. స్వదేశీ ఉద్యమం ఏ పేరుతో పిలువబడింది? స్వదేశీ ఉద్యమానికి మరో పేరు వచ్చేసరికి వందే మాతర ఉద్యమం అండి, అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను. ట్రిక్ వచ్చేసరికి స్వదేశంలోనే కదండి వందే మాతరం పాడతాం, స్కూల్లో కాలేజెస్లో వందే మాతరం పాడుతూనే ఉంటాం కదా, మరి ఎక్కడైనా కూడా స్వదేశంలోనే కదా మనం వందే మాతరం పాడేది. తర్వాత మహాత్మా గాంధీ తన నిరాహార దీక్ష పద్ధతిని మొదట ఎక్కడ మరియు ఎప్పుడు ప్రారంభించారు? స్టార్ట్ అయిందండి నిరాహార దీక్షలో.
ఆన్సర్ వచ్చేసరికి అహ్మదాబాద్ సమ్మె 1918లో మొట్టమొదటి నిరాహార దీక్ష పద్ధతిని స్టార్ట్ చేశారండి. గాంధీ యుగం గురించి మొత్తం ట్రిక్స్ చేశానండి. ఇయర్స్ కూడా ట్రిక్స్ పెట్టాను, ఇంకో వీడియోలో ఉంది చూడండి. తర్వాత 1915లో మొదటిసారిగా హిందూ మహాసభ ఏ ప్రదేశంలో నిర్వహించబడింది? ఆన్సర్ వచ్చేసరికి హరిద్వార్. ట్రిక్ వచ్చేసరికి హిందువులు ఒక మహాసభను ఏర్పాటు చేసుకున్నట్లు ఇమాజిన్ చేసుకోండి. అందులో మొదటిసారిగా ఏమన్నారంటే హరే రామ హరే కృష్ణ అని చెప్పేసి మహామంత్రాన్ని పఠిస్తారండి. హిందువుల మహాసభలో అంటే హిందూ మహాసభ మొదటిసారి అంటే మొదటిసారిగా హిందూ మహాసభ హరే రామ హరే కృష్ణ అంటే హరిద్వార్ మహామంత్రం పఠిస్తారు. జస్ట్ ట్రిక్ పర్పస్ గుర్తుంచుకోండి.
1907 కాంగ్రెస్ సమావేశం ఏ నది ఒడ్డున జరిగింది? చాలా ఇంపార్టెంట్ అండి. ఏ నది ఒడ్డున జరిగింది అనేది చాలా ఇంపార్టెంట్. ఆన్సర్ వచ్చేసరికి తపతీ నది ఒడ్డున జరిగిందండి. ఆ సమావేశం సూరత్లో జరిగిందండి. ట్రిక్ వచ్చేసరికి తప్పు చేసిన వాడు ఏడుస్తారండి, సూటిగా ఉండేవాడు కాదు. తప్పు చేసిన వాడు ఏడుస్తాడు, సూటిగా ఉన్నవాడు కాదు. ఇక్కడ తప్పు అంటే తపతి నది అండి. తప్పు అంటే తపతి నది. తప్పు చేసినాడు ఏం చేస్తాడండి? ఏడుస్తాడు. ఏడుస్తాడంటే 7. 7 అంటే 1907. సూటిగా ఉండేవాడు కాదండి. సూటిగా అంటే సూరత్. సూటిగా అంటే ఏంటండి? సూరత్. సూరత్ గుజరాత్ రాష్ట్రంలో ఉంటుందండి. తర్వాత సూరత్ సెషన్ సమయంలో భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు ఎవరు? ఇంతకు ముందుదేనండి. ఆన్సర్ వచ్చేసరికి గోపాలకృష్ణ గోఖలే అండి. మన ట్రిక్ వచ్చేసరికి సూరత్ అంటే గుజరాత్ అండి. సూరత్ అంటే గుజరాత్. గుజరాత్లో ఏముంటుందండి? గోపాలకృష్ణుడి యొక్క ద్వారకా ఉంటుంది కదా. ఇక్కడ సూరత్ అంటే గుజరాత్. గుజరాత్లో ఏముంటుందండి? గోపాలకృష్ణుని యొక్క ద్వారక. నెక్స్ట్ వచ్చేసరికి 1906 కలకత్తా సమావేశంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? 1906 కలకత్తా సమావేశం అండి. దానికి అధ్యక్షుడు వచ్చేసరికి దాదాబాయి నౌరోజీ గారు, ఓల్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా. మనం గమనించినట్లయితే దాదాబాయి నౌరోజీలో నౌరోజీ, now అంటే ఏంటండి? 9. 9 రివర్స్ చేస్తే ఏమవుతుందండి? 6 అవుతుంది. దాదాబాయి నౌరోజీ యొక్క కలకత్తా సమావేశం ఎప్పుడు జరిగిందండి? 1906. దాదాబాయి నౌరోజీలో నౌ అనేది గుర్తుంచుకోవాలండి. నవ్వును రివర్స్ చేస్తే 6 అవుతుంది, 1906వ సంవత్సరం. నెక్స్ట్ వచ్చేసరికి ఏ సంవత్సరం తర్వాత బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం క్రమంగా ప్రజా ఉద్యమంగా మారింది? క్రమంగా ప్రజా ఉద్యమంగా మారింది ఏ సంవత్సరం అని అడుగుతున్నాడండి. ఆన్సర్ వచ్చేసరికి 1919 జలియన్వాలా బాగ్ సంఘటన తర్వాత ప్రజా ఉద్యమంగా మారిందండి. ఇందులో రైతులు, గిరిజనులు, విద్యార్థులు, మహిళలు, అదేవిధంగా కార్మికులు కూడా పాల్గొన్నారండి పెద్ద సంఖ్యలో. తర్వాత ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని ఎవరు స్థాపించారు? ఇది అందరికీ తెలిసిందేనండి, సుభాష్ చంద్రబోస్ గారు. హరిపుర కాంగ్రెస్ సెషన్ టైంలో ఇది పార్టీని స్థాపించడం జరిగిందండి. తరువాత పూనా ఒప్పందం పుట్టుకకు దారితీసినటువంటి సంఘటన ఏది? పూనా ఒప్పందం పుట్టుకకు దారితీసినటువంటి సంఘటన ఏది? ఆన్సర్ వచ్చేసరికి కమ్యూనల్ అవార్డు అండి, 1932లో.
తర్వాత ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ రెడ్ షర్ట్ ఉద్యమ సభ్యులను ఎవరు అంటారు? అంటే ఏమని పిలుస్తారు? ఆన్సర్ వచ్చేసరికి ఖుదాయి ఖిదామత్గర్. ఖుదాయి ఖిదామత్గర్ దేవుని యొక్క సేవకులు పిలుస్తారండి, సర్వెంట్స్ ఆఫ్ గాడ్ అని. ఇతనినే సరిహద్దు గాంధీ అని పిలుస్తారండి. అదేవిధంగా బాదుషా ఖాన్ అని కూడా పిలుస్తారు. సుభాష్ చంద్రబోస్ స్వామి వివేకానందను భారత జాతీయవాద ఆధ్యాత్మిక పితామహుడిగా సంబోధించారు. సుభాష్ చంద్రబోస్ స్వామి వివేకానందను భారత జాతీయవాద ఆధ్యాత్మిక పితామహుడిగా సంబోధించారండి. భారత జాతీయవాద ఆధ్యాత్మిక పితామహుడు ఎవరండి? స్వామి వివేకానంద. ఎవరు బోధించారండి అలా? సుభాష్ చంద్రబోస్ గారు. తరువాత 1916 నాటి ప్రసిద్ధ లక్నో ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగింది, సంతకం చేయబడిందని క్వశ్చన్ అండి. ఆన్సర్ వచ్చేసరికి బాల గంగాధర తిలక్ మరియు మహమ్మద్ అలీ జిన్నా. కన్ఫ్యూజ్ కాకండి, లక్నో ఒప్పందం ఉంటుంది, అదేవిధంగా పూనా ఒప్పందం ఉంటుంది. లక్నో ఒప్పందం వచ్చేసరికి 1916లో జరిగింది. తర్వాత 1932లో జరిగినటువంటి పూనా ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగింది? ఆన్సర్ వచ్చేసరికి మహాత్మా గాంధీ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మధ్య జరిగినటువంటి ఒప్పందం అండి. కమ్యూనల్ అవార్డుకి వ్యతిరేకంగా జరిగిందండి ఇది. కమ్యూనల్ అవార్డు అనేటువంటిది మత ప్రాతిపదికన నియోజకవర్గాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి బ్రిటిష్ వారు చూశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాలకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని చెప్పేసి అన్నారండి. దీనికి వ్యతిరేకంగా గాంధీ ఎరవాడ జైలులో నిరాహార దీక్ష మొదలుపెట్టాడు. ఆ టైంలో జరిగిందండి ఒప్పందం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒప్పందాన్ని కుదిర్చిన వారు ఎవరంటే మదన్ మోహన్ మాలవీయ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ను స్థాపించింది ఎవరు? రాజ్ బిహారీ బోస్ అండి. ఆన్సర్ రాజ్ బిహారీ బోస్. ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత అన్నీ లీగల్ అయిపోయింది కదండి, అప్పుడు రాజరికం ఉండదు కదా. ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత అన్నీ లీగల్ అయిపోయింది, రాజరికం లేదని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ రాజరికం అనేసి అంటే రాజ్ బిహారీ బోస్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. మరిన్ని వీడియోలు చాలా ఉత్సాహంతో చేయడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. Thank you for watching అండి. జై హింద్.